BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినాన్ని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో BRS శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టాస్కాప్ మాజీ వైస్ చైర్మన్, BRS రాష్ట్ర నాయకులు గొంగిడి మహేందర్ రెడ్డి BRS శ్రేణులతో కలిసి సాయిబాబా ఆలయంలో కేటీఆర్ పేరున ప్రత్యేక పూజలు, అర్చన నిర్వహించి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం జరిపారు. సాయిబాబా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేటీఆర్ ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఎన్నో ఉన్నత పదవులు రావాలని గొంగిడి మహేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మదర్ డైరీ మాజీ చైర్మన్ శ్రీకర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య, మాజీ జెడ్పీటీసీలు బొట్ల పరమేష్, పల్లారెడ్డి, పుట్టా మల్లేష్, మాజీ municipal vice chairman Morigadi Madhavi Venkatesh, నాయకురాలు ఇందిరా, పత్తి వెంకటేష్ తదితరులు ఉన్నారు.
యువతకు మార్గదర్శకులు, మరి తెలంగాణ రాష్ట్ర యువ నాయకులు, గౌరవ మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా ఆలేరు పట్టణంలోని సాయిబాబా గుడిలో వారి కుటుంబం పేరు మీద మరి వారికి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలా, భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించాలా అని చెప్పి, వారి ఆరోగ్యం కూడా బాగుండాలా, వారు వారి కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆలేరు సాయిబాబా దేవాలయంలో మేమందరము ఆలేరు పట్టణ మండల BRS పార్టీ కార్యకర్తలమందరం పూజలు నిర్వహించినాం. మరి నిజంగా కూడా మరి కేటీఆర్ గారు IT రంగంలో వన్నె తెచ్చినటువంటి నాయకుడు, ప్రపంచంలో కూడా హైదరాబాద్ నగరానికి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి, భారతదేశంలోనే కాదు. ఒకసారి కేంద్రంలో చర్చ జరిగింది, ఈ దేశానికి కేటీఆర్ లాంటి IT శాఖ మంత్రి ఉంటే ఇంకా ఈ దేశం టెక్నాలజీలో బాగా పోతుందని చెప్పి ఆల్ ఇండియా మీడియాలో చర్చ కూడా జరిగింది. అంటే అంత గొప్ప నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు కేటీఆర్ గారు. నిజంగా కూడా హైదరాబాద్లో మరి మొన్న జరిగిన ఎన్నికల్లో వారు ప్రతిభను గుర్తించి మరి హైదరాబాదును అభివృద్ధి పరచడంలో మున్సిపల్ శాఖ మంత్రులుగా మరి దాదాపు 42 ఫ్లైఓవర్లు కట్టిన ఘనత వారికే దక్కింది. హైదరాబాదులో మరి రద్దీ ఏ విధంగా ఉండే చూసినాం. సినిమా యాక్టర్ రజనీకాంత్ లాంటి నాయకుడు, ఒక సెలబ్రిటీ ఏమన్నాడు మీరు అందరు చూశారు. ఈరోజు నేను హైదరాబాదు గచ్చిబౌలిలో కోకపేటలను ఫైనాన్స్ డిస్ట్రిక్ట్లో చూస్తుంటే న్యూయార్క్లో ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పిండు, వాషింగ్టన్లో ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పిండు. అంటే గత గొప్ప గుర్తింపు తేవడానికి కారణం ఈరోజు కేటీఆర్ గారు ముందు చూపే, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో వారు చేసినటువంటి కార్యక్రమాలు అటువంటి నిజంగా కూడా అంత గొప్ప నాయకుడు మా BRS పార్టీకి ఉండడం ఈ తెలంగాణ ప్రజలకు అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి మరొకసారి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి, అదేవిధంగా ఇక్కడ మా దేవుళ్ళు సాయిబాబా గారి ఆశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.